Hello all, welcome to Kalpana stories world. స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే బావ కై నా నిరీక్షణ పార్ట్ 10. థర్డ్ ఫ్లోర్లో రిసెప్షనిస్ట్ చెప్పిన రూమ్ దగ్గరకు వెళ్ళి మే I come in అని అడగగానే ఎస్ ప్లీజ్ అంటాడు ఆ వ్యక్తి. జస్ట్ అతనికి 32 ఉంటాయేమో. పెళ్లి కాలేదు అనే కన్నా అతనికి నచ్చిన అమ్మాయి ఇంతవరకు కనిపించలేదు. స్నేహ లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అనగానే అప్పటి వరకు ల్యాప్టాప్లో తలదూర్చిన అతను స్నేహని చూసి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు. అప్పటి వరకు ఏ అమ్మాయిని చూసినా కలగని ఫీలింగ్ అతనికి స్నేహని చూడగానే చాలా నచ్చింది. పైగా స్నేహకి పెళ్లి కాలేదు కనుక తాళి కానీ మెట్టెలు కానీ పెట్టుకోలేదు. ఆ వ్యక్తి స్నేహని అలానే చూస్తూ ఉన్నాడు. స్నేహకి ఇబ్బందిగా అనిపించి హలో సార్ అంటుంది. అప్పుడు తేరుకొని యా ప్లీజ్ టెల్ మీ అనగానే తన జాయినింగ్ గురించి చెప్పి రిసెప్షనిస్ట్ మిమ్మల్ని కలవమని చెప్పింది అని చెప్తుంది. తను అదంతా చూసి miss Sneha, new joining, I'm Abhinay Krishna, నువ్వు వర్క్ చేసే ప్రాజెక్ట్ మేనేజర్. మన టీం మొత్తం బయట ఉన్నారు, ఇంట్రడ్యూస్ చేస్తాను పదండి, and don't call me sir, Abhi అని పిలవచ్చు అంటారు. ఓకే అభి అంటుంది. తర్వాత తనని టీంలో అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సాగర్ని చూసి Sagar, she Sneha, new joinee, తనకి ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్తాడు. ష్యూర్ అభి అని చెప్తాడు సాగర్. సాగర్ని కూడా అదే ప్రాజెక్ట్లో చూడడంతో స్నేహకి అప్పటి వరకు ఉన్న టెన్షన్ మొత్తం పోయింది. అభి సాగర్కి చెప్పేసి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. తన క్యాబిన్కి వెళ్ళాక స్నేహని గుర్తు చేసుకొని అబ్బా, నిన్ను చూడగానే నా గుండెల్లో గంట మోగింది తెలుసా? అసలు ఇంతవరకు నా లైఫ్లో నాకెవరూ నచ్చలేదు. మొదటిసారి నిన్ను చూడగానే పడిపోయాను అనుకుంటూ తన క్యాబిన్ నుంచి స్నేహని చూస్తూ ఉంటాడు. సాగర్ స్నేహని పక్కనే కూర్చోపెట్టుకుని ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. స్నేహ కూడా చాలా త్వరగా అన్నీ నేర్చుకుంటుంది. ఆఫీస్కి వెళ్ళిన కార్తీక్, నిఖిల్ తమ పనిలో బిజీ అయిపోయారు. దివ్య మాత్రం సిరి గురించి తెలిసిన తర్వాత నిజం స్నేహకి ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంది. పైగా కార్తీక్ మీద కోపం ఎక్కువవుతుంది. కానీ కోపంలో మాట జారితే కష్టం అని చాలా కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంది.
పైగా ముందు రోజు కార్తీక్ తప్పు లేకపోయినా కార్తీక్ మీద తను అరవడంతో అదే గిల్టీ ఫీలింగ్తో ఉంది. అలా లంచ్ టైం అయిపోయింది. కార్తీక్ నిఖిల్ ఇద్దరూ లంచ్ కోసం వెళ్తూ ఉన్నారు. సారా కూడా వాళ్లతో పాటు జాయిన్ అయింది. అప్పుడే రూమ్ నుండి బయటకు వచ్చిన దివ్య వాళ్ళని చూసింది. కోపంగా ఉన్నా కంట్రోల్ చేసుకొని కార్తీక్ వైపు చూసి వెళ్ళిపోయింది. కార్తీక్, నిఖిల్ ఇంకా సారా కూడా క్యాంటీన్ వైపు వెళ్ళిపోయారు. దివ్యకి బాధగా అనిపించి సంజయ్కి ఫోన్ చేసింది. హలో దివ్య అనగానే అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్నా ఇప్పుడు తన వల్ల కాలేదు. ఫోన్లోనే ఏడ్చేసింది. సంజయ్ కంగారుగా ఏమైంది మా అంటున్నా ఏడుస్తూనే ఉంది. ప్లీజ్ రా ఏడవకు, ఏమైందో చెప్పు అనగానే సిరి గురించి చెప్పి స్నేహ సిరి కోసం కార్తీక్ అన్నయ్యను వెతుకుతూ సిటీకి వచ్చింది. కానీ స్నేహకి అన్నయ్యకి పెళ్లి జరిగింది తెలుసు, కానీ వాళ్ళకి ఒక పాప కూడా ఉంది. ఇప్పటి వరకు పెళ్లి జరిగింది అని తెలిసినా ఏదో మొండి ధైర్యంతో హైదరాబాద్ వచ్చింది. కానీ కార్తీక్ అన్నయ్య వాళ్ళ పాప గురించి తెలిస్తే చాలా బాధపడుతుంది. తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు సంజయ్ అంటుంది. ప్లీజ్ కామ్ డౌన్ దివ్య, నాకు స్నేహ గురించి నువ్వు చెప్పిన దాన్ని బట్టి తనకి కార్తీక్ మీద చాలా నమ్మకం ఉంది. పైగా కార్తీక్ మిహికని పెళ్లి చేసుకున్నాడు అని తెలిసినా తనకి కార్తీక్ తన కోసం వస్తాడని ఎదురుచూస్తూ ఉంది. అంటే సంథింగ్ ఏదో ఉందిరా. నాకు తెలిసి స్నేహకి చాలా ధైర్యం ఎక్కువ. తనకి తెలిసినా తను హ్యాండిల్ చేస్తుంది. నువ్వు ఎక్కువ ఆలోచించకు. వీలైనంత తొందరగా కార్తీక్ గురించి చెప్పు అని చెప్తాడు. సరే సంజయ్, నేను ఈవినింగ్ చేస్తాను. మార్నింగ్ నుంచి వర్క్ అంతా పెండింగ్లో ఉంది. స్నేహ గురించి ఆలోచిస్తూ కాన్సన్ట్రేట్ చేయలేదు అంటుంది. సరే ఎక్కువ ఆలోచించకు, జాగ్రత్త, బాయ్ అని పెట్టేస్తాడు. స్నేహ సాగర్ ఇద్దరూ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తూ లంచ్ టైం అవ్వడంతో పద స్నేహ లంచ్కి వెళ్దామని ఇద్దరూ కలిసి వెళ్తారు. ఇప్పుడు చెప్పురా, అసలేంటి మా ఇదంతా? నువ్వు జాబ్ కోసం హైదరాబాద్ రావడం ఏంటి అని అడుగుతాడు.
సార్ మీకు తెలియని విషయం అయితే ఏమీ లేదు కదా! బావ నేను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. కానీ బావ నన్ను మండపంలో వదిలేసి వెళ్ళాడు. నేను బావ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. బావ నన్ను మండపంలో వదిలి వెళ్ళాక సంవత్సరం తర్వాత నా కోసం ఒక లెటర్ రాశాడు. తన వల్ల మిహిక అక్క విషయంలో పొరపాటు జరిగింది. అందుకే నేను తనని పెళ్లి చేసుకున్నాను. నన్ను క్షమించు. నువ్వు కూడా నన్ను మర్చిపోయి మరో పెళ్లి చేసుకో అని ఉంది. కానీ నేను ఖచ్చితంగా చెప్పగలను. బావకి మిహిక అక్కతో ఎటువంటి సంబంధం లేదు. కానీ బావ కనీసం నా దగ్గరకు వచ్చి జరిగింది కూడా చెప్పలేదు. ఆ రోజు పెళ్లిలో నుంచి వెళ్ళిపోయిన బావ ఇప్పటి వరకు తిరిగి రాలేదు. నేను బావ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను సార్. కానీ ఇప్పుడు నేనే బావ కోసం వచ్చాను. అంత నమ్మకం ఏంటిరా నీకు కార్తీక్ తప్పు చేయలేదని? నేను ఆ వీడియో చూశాను. నిజంగా కార్తీక్ తప్పు చేశాడు అనగానే సాగర్ సార్ అంటుంది చాలా కోపంగా. ఏం వీడియో సార్ అది? నా బావ కలలో కూడా నన్ను తప్ప వేరొక అమ్మాయిని ఊహించుకోలేడు. అలాంటి బావ తప్పు చేశాడంటే ఎలా ఒప్పుకోవాలి? నాకు కార్తీక్ గారి మీద చాలా నమ్మకం ఉందిరా. కానీ ఆ రోజు ఏం జరిగిందో తెలీదు. అసలు ఆ వీడియో ఎలా వచ్చిందో తెలీదు. అందరి ముందు కార్తీక్ గారు దోషిగా మిగిలిపోయాడు అంటాడు కొంచెం బాధగా. మీకు తెలుసా బావ గురించి? అసలేం జరిగింది? ఆ వీడియో ఏంటి అని అడుగుతుంది. ఆ రోజు మీ పెళ్లికి ముందు పార్టీ జరిగింది కదా! అందులో కార్తీక్ మిహిక ఇద్దరూ కలిసి ఉన్న వీడియో ఉంది. ఆ రోజు కార్తీక్ గారు పెళ్లి కొడుకుగా మండపంలో కూర్చొని ఉంటే మొబైల్కి వాళ్ళ వీడియో వచ్చింది. దానితో కంగారుగా మిహిక వాళ్ళ ఇంటికి వచ్చాడు. అక్కడ మిహిక వాళ్ళ నాన్నగారు బలవంతంతో కార్తీక్ గారు పెళ్లికి ఒప్పుకున్నారు. అజయ్ బావ కూడా కార్తీక్ని ద్వేషిస్తూ అప్పటి నుండి ఇప్పటి వరకు మిహిక జ్ఞాపకాల్లోనే బ్రతుకుతూ ఉన్నాడు అని చెప్తాడు. సాగర్ సార్ మీ దగ్గర ఆ వీడియో ఉందా? ఉంటే నాకు పంపండి ప్లీజ్ అంటుంది. లేదుమా, ఆ వీడియో డిలీట్ చేసేశాము. మిహిక గురించి బయటకు వెళ్ళడం ఇష్టం లేక అంటాడు. స్నేహ ఏదో ఆలోచిస్తూ అలాగే ఉండడంతో ఏమైందిరా అంటాడు. అప్పుడు తేరుకొని నథింగ్ సార్, లంచ్ చేద్దాం అంటుంది. ఇద్దరూ కలిసి లంచ్కి వెళ్తారు.
సిరి పాప గురించి దివ్య, విద్య, శృతికి తప్ప ఇంకెవరికీ తెలీదు. ఊర్లో తెలిసినా అది సాగర్కి కానీ అజయ్ ఫ్యామిలీకి కానీ తెలీదు. ఎందుకంటే సాగర్ పెళ్ళయ్యాక సాగర్ అంజలితో కలిసి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాడు. అజయ్ కూడా ఆ ఇంట్లో మేఘతో ఉన్న జ్ఞాపకాలు మర్చిపోలేక ఫ్యామిలీ మొత్తాన్ని హైదరాబాద్కే షిఫ్ట్ చేశాడు. అలా ఎవరికి స్నేహకి పాప ఉంది అని తెలీదు. ఇద్దరూ కలిసి లంచ్ చేసి మళ్ళీ వర్క్లో పడిపోయారు. అభి మాత్రం స్నేహని చూస్తూ ఉంటాడు. తను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి ఫిదా అయిపోయాడు. అలా సాయంత్రం అయ్యేసరికి దివ్య కాల్ చేసి దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ దగ్గర పార్క్లో కలుద్దామని అడుగుతుంది. స్నేహ కూడా సరే అంటుంది. విద్యకి ఫోన్ చేసి తనని కూడా రమ్మని చెప్తుంది దివ్య. సాయంత్రం ఆఫీస్ అయిపోగానే దివ్య చెప్పినట్టుగానే స్నేహ పార్క్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. దివ్య విద్యని పిక్ చేసుకొని ఇద్దరు కలిసి స్నేహ దగ్గరకు వస్తారు. వాళ్ళిద్దరినీ చూసిన స్నేహ సంతోషంగా ఎన్ని రోజులైంది మనం కలిసి అని సంతోషంగా చెప్తూ ఉంది. దివ్య విద్య కొంచెం బాధగా ఉండడం చూసి ఏమైంది అని అడుగుతుంది. మేము కార్తీక్ అన్నయ్యని కలిసాము అని చెప్తారు. స్నేహ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంది. ఇదేనండి బావ కై నా నిరీక్షణ part 10. Thanks for watching my video. Next పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.